జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 9వ శ్లోకము. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, వేదము చేత చెప్పబడినటువంటి పనులను యజ్ఞములు అని అంటాం. కనుక నీ జీవనమంతా కూడా నీ ద్రవ్య ఆర్జనాది సంపాదనాది కార్యములన్నీ కూడా వేదోక్తమైనటువంటి కర్మలు చేయటం కోసమే ఉపయోగించు. అప్పుడే నువ్వు చేసేటటువంటి ద్రవ్యార్జనాదుల కర్మలు నిన్ను బంధించవు. లేదంటే ఇతరమైనటువంటి వాటి కోసమని, నీ స్వలాభము కోసమని నువ్వు కనుక నీ ద్రవ్యార్జనాదులు చేస్తూ ఉంటే అవి నిన్ను బంధిస్తాయి. అందుకనే అర్జున, వేదములో చెప్పబడినటువంటి పనులు చేస్తూ ఉండు, ఫలాపేక్ష లేకుండా పనులు చేస్తూ ఉండు. వేదములో చెప్పబడినటువంటి పనులు చేయటం కోసమే ద్రవ్య ఆర్జనాది సంపాదనాది కార్యాలు చేస్తూ ఉండు. తద్వారా నీకు కర్మలు బంధనము కావు అంటూ భగవానుడు మన జీవన యాత్ర ఏ రకంగా సాగాలో ఒక సూత్రాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవదనుగ్రహ సూత్రాన్ని మనము నిత్య జీవితములో పాటించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంశుమంతుడు సగర చక్రవర్తి యొక్క అశ్వమేధయాగపు గుర్రమును వెతుకుతూ వెతుకుతూ పాతాళములో ఒక భస్మరాశి వద్ద గుర్రాన్ని చూచి దానితో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి కపిల మహామునిని చూశాడు. అప్పుడు వెంటనే అంశుమంతుడు ఆ కపిల మహామునికి నమస్కరించి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ దేవా, నువ్వు పరమాత్మవు. న పశ్యతి త్వాం పరం ఆత్మనః అజనః న బుధ్యతే. నీ యథార్థమైనటువంటి స్వరూపాన్ని ఎంత తపస్సు చేసినా సరే ఎవ్వరూ తెలుసుకోలేరు కదా. యోగులు కూడా తెలుసుకోలేనటువంటి నీ మహిమను బ్రహ్మచేత సృజింపబడినటువంటి మేమెట్లా తెలుసుకోగలము?
మాకు పైన ఉన్నటువంటి శరీర స్వరూపాలు మాత్రమే తెలుస్తాయి, లోపల ఉన్నటువంటి తత్వము మాకు తెలియదు. సనందాది గొప్ప గొప్ప మునుల చేత మాత్రమే దర్శింపదగినటువంటి నీ తత్వాన్ని మూఢుడనైనటువంటి నేను ఎట్లా గుర్తింపగలను తండ్రి? నువ్వు ఈ లోకానికి జ్ఞానోపదేశం చేయటం కోసం దేహమును దాల్చి దిగి వచ్చినటువంటి పురాణ పురుషుడవు. అయితే ఈ లోకములోని జీవులు నీ సంకల్పముతో సృజింపబడినటువంటి ఈ ప్రాపంచిక విషయముల యందు రాగద్వేషములను పెంచుకొని చెడిపోతూ ఉన్నారు. ఈరోజు నీ దర్శనము వలన నా మోహము తొలగిపోయింది. జ్ఞానోపదేశాయ గృహీత దేహం నమామహే త్వాం పురుషం పురాణం. భగవద్గీతాదుల ద్వారా మాకు జ్ఞానోపదేశం చేయటం కోసము దిగి వచ్చినటువంటి పురాణ పురుషుడవైనటువంటి ఓ పరమాత్మా, నీకు నా వందనములు సమర్పిస్తున్నాను అంటూ అంశుమంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమూర్తి అయినటువంటి కపిల మహామునిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 9వ శ్లోకము. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.